Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలోని అతి ముఖ్యమైన వీడియో అండి. ఇది ఎక్కువగా నిరుద్యోగులు ఉపయోగపడుతుంది. ఇది ఎందుకంటే నిరుద్యోగులు అంటే మనకి జాబ్ అండి. జాబ్ అంటేనే మనకి లైఫ్ అండి. దాని గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. మనకి ఈనాడు పబ్లిష్ అయిన మనకి ఒక న్యూస్ చూద్దాం. మనకి భారీగా పదవి విరమణాలండి, అది ఈనాడులో మనకి పబ్లిష్ అయి ఉంది. అంటే మనకి చూడండి, ఏదైనా ఒక కొత్త జాబ్ క్రియేట్ అవ్వాలన్నా, కొత్త నోటిఫికేషన్ పెట్టాలన్నా మనకి ఖాళీలు ఉండాలండి. ఖాళీలు మనకి కావాలంటే కొత్తదైనా క్రియేట్ అయ్యి ఉండాలి, లేకపోతే ఉన్న జాబ్లు అనేవి ఎవరైనా రిటైర్మెంట్ గట్రా అవ్వాలండి. అయితే మనకి ఈనాడు పబ్లిష్ అయిన దాంట్లో మనకి ఆర్టికల్లోని రిటైర్మెంట్ అనేసి ఇచ్చున్నారండి. అదేటో చూద్దాం. చూడండి, ఈ రాష్ట్రంలో బుధవారం భారీ ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణలు జరిగాయండి. గత ప్రభుత్వం చూడండి, గత ప్రభుత్వం పదవి ఉద్యోగ విరమణలు ఆర్థిక భారం నుంచి తప్పించేందుకు ఉద్యోగుల సర్వీస్ని 2 ఏళ్ళు పొడిగించారండి. అంటే చూడండి, మనకి గత ప్రభుత్వం మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి రిటైర్మెంట్ ఏజ్ అనేది 60 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలు పెంచారు కదండి. అంటే 62 సంవత్సరాలు అయింది. యాక్చువల్గా మనకి ముందు అయితే 2014 ముందు అయితే మనకి రిటైర్మెంట్ ఏజ్ అనేది 58 ఉండిందండి. అప్పుడు మనకి 2014లోని ఆర్థిక భారం వల్ల చంద్రబాబు నాయుడు గారు మనకి 2 ఏళ్ళ పెంచడం వల్ల మనకి ఈ రిటైర్మెంట్ ఏజ్ అనేది 60 సంవత్సరం పెరిగింది. అయితే తర్వాత మనకి నెక్స్ట్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మరీ ఇంకా ఆర్థిక భారం అనేసి 2 సంవత్సరాలు పెంచారండి. అలా మనకి మొత్తం ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అవ్వాలంటే తన పుట్టిన తేదీతో మొదలుకొని 62 సంవత్సరాలు వచ్చే వరకు అతను రిటైర్మెంట్ కాదండి. 62 సంవత్సరాలు అవుతే తప్ప అతను రిటైర్మెంట్ అవ్వడండి. వారు దేన్ని బేస్ చేసుకుని చూసుకుంటారంటే తన ఎవరైతే ఆ ఉద్యోగి ఉంటారో అతను పుట్టిన తేదీ బట్టి మనకి ఈ రిటైర్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. అయితే మనకి ఈ న్యూస్లోని చూడండి, జూలైలో ఎక్కువగా రిటైర్మెంట్లు ఎక్కువగా ఉన్నాయండి. దాదాపు మనకి 7,000 మంది వరకు రిటైర్మెంట్ ఉన్నట్లు ఇందులో సమాచారం ఉందండి. అయితే చూడండి, ఈ 7,000 అనేది మనకి వివిధ శాఖలు ఉంటాయి. మనకి చాలామంది ఈ కొన్ని శాఖలు తెలియవు. ఆ శాఖలు ఇప్పుడు ఏటేటి ఉన్నాయో మనం చూద్దాం. చూడండి, మొదటిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, తర్వాత ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అది ఒకటి, consumer affairs and food civil supply అండి, తర్వాత environment and forestry science technology అండి, తర్వాత మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత మనకి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, energy, law, minority welfare, social welfare, తర్వాత municipality, తర్వాత Panchayat, planning, public enterprises, revenue, school, skill, social, ఇలాగా చాలా డిపార్ట్మెంట్ ఉంటాయండి. అందులో మనకి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో మనం ఎక్కువగా తరచుగా ప్రతి ఒక్కరికి తెలిసింది రెండే రెండే జాబులు అండి. అందులో మనకి ఎక్కువగా ఎప్పుడు కూడా వేలల్లో వందల్లో పడే పోస్టులు అయితే మనకి డిఎస్ ఒకటి, పోలీస్ రిక్రూట్మెంట్ అండి. ఎక్కువగా మనకి నిరుద్యోగులు అభ్యర్థులు ఎక్కువగా వెయిట్ చేసేది డిఎస్ ఒకటి, ఈ పోలీస్ అండి. దాంట్లో ఈ పోలీసులో చూసినట్లయితే కానిస్టేబుల్, డిఎస్లో అయితే ఎస్జిటి కానీ ఎస్ఐ అండి. మిగతా కొన్ని పోస్టులు అయితే చాలా లిమిటెడ్గా పడుతుంటాయి. ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పడే పోస్టులు ఈ రెండు అండి. ఎక్కువ కూడా ఈ రెండిట్లో రిటైర్మెంట్ అవుతే మనకి నిరుద్యోగులు ఎక్కువ మంది ఫుల్ఫిల్ అవుతారండి. తర్వాత మనకి ఏ నిరుద్యోగులు కూడా మనకి ఆపేద్దాం ఇక్కడ. అయితే మనకి ఈ ఖాళీలు మనకి రిటైర్మెంట్ అవుతున్నాయి కదండి, వారికి ఏదైతే రిటైర్మెంట్ అవుతుందో అవి మనకి త్వరగా ఫుల్ఫిల్ చేసి తర్వాత మనకి అభ్యర్థుల వయసు కూడా తగ్గిస్తే బాగుంటుందండి. రిటైర్మెంట్ అయిన ఖాళీలన్నీ మనకి ప్రతి ఏటా ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారో అవన్నీ చూసుకొని ఖాళీలన్నీ భర్తీ చేస్తే మంచిది. ఎందుకంటే ఇటు నిరుద్యోగులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి మనకి ఇలా రిటైర్మెంట్ అయినవన్నీ ఫిల్ఫుల్ చేస్తే నిరుద్యోగులకి మనకి మంచి లైఫ్ ఇచ్చినట్లు ఉంటుందండి. తర్వాత ఇలాంటి మంచి మంచి అప్డేట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.